తమన్ గారు కూడా ఇప్పుడు కనిపించినా సరే ఆయన మీసం మెలేసేవారు. ఓజీ ప్రస్తావన ఎప్పుడు వచ్చినా సరే కొట్టి చూపిస్తా అని చెప్పి. మీ మీకు కూడా అంత కాన్ఫిడెంట్ ఉన్నంతో లేదో నాకు తెలియదు, కానీ తమన్ గారికి ఏం చెప్పారు అసలు? ఎందుకంటే ఆ బీజిఎమ్స్, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు.
తమన్ గారికి అదే జమ్మన్ గారు యాక్చువల్లీ సాహోలో ఒక టీజర్ చేశారు, మన నాతో వర్క్ చేశారు. అప్పుడు నాకు అలా పరిచయం ఆయన.
ఓకే.
ఆయనకి ఎప్పుడో ఫస్ట్ టైం ఒక కొన్ని షూట్ చేసి కొన్ని నేను కాన్సెప్ట్ అని చూపించింటే ఈ ఓజీ గురించి, అది చూసినప్పుడు ఎక్కడో కనెక్ట్ అయిపోయాడు, అరే వీడియో తీస్తాడని. అంటే ఏంటంటే తనకు కూడా ఏంటంటే అరే కొంచెమైనా కొత్త విజువల్ ఇస్తే కొత్త చదివిస్తే నేను, because ఎవరైనా సరే మ్యూజిక్ చేయాలంటే అలాంటి ఒక సినిమా రావాలి కదా.
అవును.
ఏదో సినిమాకి మనము గన్స్ అండ్ రోజెస్ పెట్టేసి చేస్తే వర్కౌట్ అవ్వదు. నేనన్నా అన్న ఇలాంటి ఒక సినిమా తీస్తున్నాను, ఇంకా మీకు ప్లే గ్రౌండే, ఇంకా పాటల్లో లేవు, ఇంకా అన్నీ ఆడుకోవచ్చు అని అనుకున్నా. సో ఈ బిలీవ్ యాక్చువల్లీ అని చెప్పండి, జెన్యున్గా చాలా బిలీవ్, భయం వేసేది నన్ను వాళ్ళందరూ, ఏ ఆయన తమనన్న ఫుల్గా మా ఉన్నారు కొంచెం చెప్పు సుజిత్ అంటే నేనేం చెప్తా ఇప్పుడు. బట్ ఇవాళ నిన్న నిన్న పొద్దున ఫోన్ చేసి నాన్న నువ్వు అసలు మీసము గడ్డం కూడా పెంచుకోలేదు, పెంచుకుంటే నీ మీసం చెప్తాను లేదంటే అరే ఓకే, బట్ I'm happy అసలు ఆయన ట్రస్ట్ చేసినందుకు. లేకపోతే ఫస్ట్ ఇనిషియేట్ ఆయనగా చేసాడు సినిమా గురించి మాట్లాడడం, అది పే ఆఫ్ వచ్చిందని అనుకుంటున్నాను.
అవును.
ఇవాళ ఎంత మాట్లాడినప్పుడు ఓకే కొట్టాం నాన్న అంటే ఓకే సరే అన్న.
విజువల్స్ చాలాసార్లు మ్యూజిక్ డైరెక్టర్కి కొత్త రకమైన సౌండింగ్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంటాయి కదా.
అవును అవును ఇన్స్పైర్ చేస్తాయి. అవును
డైరెక్టర్లు కూడా ఆ సౌండింగ్ విన్న తర్వాత కొత్త రకంగా విజువల్స్ ఆలోచించడానికి స్కోప్ ఇస్తుంటాయి.
అవును అవును
అలా తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో కానీ, తమన్ ఇచ్చిన పాటల వల్ల కానీ కొత్త విజువల్స్ అయినా యాడ్ అయినాయి.
యా పక్కా ఐడియా. ఎందుకంటే నేను ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఎక్కువ కూర్చున్నాం, అంటే ఎక్కువ ఇద్దరు we sat down genuine ఏదో ర్యాండమ్గా మ్యూజిక్ చేసేవాళ్ళు, ఇలా చేసుకునేవాళ్ళం, వినేవాళ్ళం, ఈ సీన్ అలా షూట్ చేయొచ్చు, ఇలా సీన్ అలా షూట్ చేయొచ్చు. ఎందుకంటే పాటలు అంటే ముందే చూసి చేసేసుకొని వీళ్ళు do songs. సీన్స్కి ఎలా చేస్తాం, దానికి ఎలా టెంపో ఏంటి, మనం ఏదో షూట్ చేసేసి ఆయన ఒక టెంపోలో ఎందుకు నిలబెడ్డామని ఫస్ట్ నుంచి ఏ టెంపోలో వెళ్దామని ముందు నుంచి అనుకున్నాం మేము. ఒక interval mass mass interval mass interval mass అయితే తమనన్న బిలీవ్ చేశాడు బాగా. నువ్వు మాస్ సినిమా తీసి నువ్వు మాస్ సినిమా బీజం కొట్టకంటావు ఏంటి అనేవాడు. ఫ్రీ హ్యాండ్ అన్న, ఓకే కుమ్మేసుకోండి ఇంటర్వల్. తర్వాత విషయంలో మాత్రం నాకు కొంచెం ఈ స్వాగ్ స్టైల్ ఇష్టం అంటే యూజువల్గా.
కానీ అప్పటి వరకు టెంపో చూస్తుంటే చాలా స్టైలిష్గా మీరు అన్నట్టు ఒక స్వాగ్తో ఒక హాలీవుడ్ సినిమా ఏమైనా చూస్తున్నామా అని కళ్ళు మూసుకుని విజువల్ కేవలం సౌండింగ్ వింటే కొత్త కొత్త రకమైన తమన్ కనిపిస్తాడు.
అవును అవును అవునవును
ఆ ఇంటర్వెల్ బ్యాంక్ దగ్గర మాత్రం తమన్లో మాస్ బయటకు వచ్చింది పూర్తిగా.
బయటకు వచ్చి అన్నాడు, కంట్రోల్ చేసుకోలేవాడు.
అవును.
అంటే చాలా ఆలోచించి తీసుకునే డెసిషన్ మేము.
ఉమ్.
సరే ఇచ్చేద్దాం పది అవుతుంది, ఏముంది cinema end of the day end of the day people should enjoy it. ఇదేదో మనం పెట్టేసుకొని ఇది టెన్ ఇయర్స్ తర్వాత కల్ట్ క్లాసిక్ అవ్వాలని ఆ టైంలో థియేటర్లో కూర్చున్నప్పుడు జనాలకి ఏ మూడ్లో ఉంటారు, ఏ మూడ్ ఇస్తే బాగుంటుంది, ఆ మూడ్కి షిఫ్ట్ అయిపోయి చేసి చేయడం వల్లనే అది యాక్చువల్గా పే ఆఫ్ వచ్చింది. వెరీ క్యాలిక్యులేటివ్ క్యాలిక్యులేటివ్ రిస్క్ అనమాట అది మాత్రం, బట్ వర్కౌట్ అయింది.
ఉమ్, ఉమ్.